ఒక పాలసీ కావాలి, ఫుడ్ ప్రాసెసింగ్ ఒక పాలసీ కావాలి, ఎంఎస్ఎంఈ దాన్ని పాలసీ కావాలి, దాని ఎలక్ట్రానిక్స్, ఇట్లా ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ పాలసీని తెచ్చి భూమి, విద్యుత్తు ఇట్లా రాయితీలను కల్పిస్తూ మేము ముందుకు పోతుంటే మీ ఏడిపోయింది మధ్యలో చెప్పండి. మీరు చేయరు, ఒకటి చేస్తే మీకు నచ్చదు, బాధ, అయ్యో వీళ్ళు చేసేస్తున్నారే వీళ్ళకి పేరు వస్తుంది అని. Is of doing బిజినెస్లో మేమేదో టూ థౌజండ్ సిక్స్టీన్లో చేస్తే మీరు చేసింది ఏంటి? మేము మేము చేసిన అదే పేపర్లని మీరు సెంట్రల్ గవర్నమెంట్కి ఈమెయిల్ చేశారు, మేము చేసాం మేము చేసినాం. ఏం చేసింది మీరు చెప్పండి? మేము ease of ease of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వచ్చాం. ఈ రెండు పాలసీలను కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా మేము ఏర్పాటు చేస్తున్నాం. అందుకే తక్కువ ధరకు భూమి ఇస్తున్నాం. ఖచ్చితంగా దీంట్లో ఏ విధమైన నామోషి లేదు. కంపెనీలు రావాలంటే తక్కువ ధరకి భూమి ఇస్తున్నాము. అది విషయంలో మేము సిగ్గుపట్ల. మీ మరి వైజాగ్లో ఒక పనికిరాని సమ్మిట్లు పెట్టి పదమూడు వేల పదమూడు లక్షల కోట్లు చేసామని చెప్పి దాంట్లో పదకొండు లక్షల కోట్లు కేవలం సోలారు దాన్ని ప్యానల్స్ కోసం ఇచ్చి ఇట్లాంటి ఇట్లాంటి పనులు మేము చేయట్లేదు. తక్కువ ధరకే భూమి, విద్యుత్ రాయితీలు, సుంకాలు, క్యాపిటల్ సహాయం, రెంటల్ సబ్సిడీ, జిఎస్టీ తగ్గింపు, ఇట్లాంటి వేరియస్ పాలసీల ప్రకారం ఇస్తున్నాం. ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క పాలసీ పెట్టుకున్నాం. ఇట్ ఇట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తేనే కంపెనీలు వస్తాయి. ఇది కాంపిటేటివ్ వరల్డ్. నువ్వు ఇవ్వకపోతే ఇంకో స్టేట్ ఇస్తుంది. మీ మీరున్న ఐదు సంవత్సరాల్లో అంటే భారతదేశానికి పరిశ్రమలు రాలేదా? దాదాపు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ గ్రోత్తో భారతదేశం పోతుంటే మనం మాత్రం చాలా ఎక్కడో మూలపడిపోయినాం. ఎందుకు ఎఫ్డిఐ రాలేదు? మనం పట్టించుకోలేదు అసలు. మనం అప్పడాలు, దాని ఏమో పచ్చళ్ళు, దాని బొబ్బట్లు, ఇట్లాంటి ఫ్యాక్టరీల కోసం ట్రై చేసావు అమర్నాథ్ నువ్వు. అట్లాంటి దీనికోసం ట్రై చేసి నీకు ఇప్పుడు ఇంత ఇంత కాంప్లెక్స్ ఇష్యూస్ గురించి మాట్లాడాలంటే నీకు అసలు ఐడియా రాదు. మేము అర్థం చేసుకోగలం. సో మనం ఇవ్వకపోతే ఇంకో రాష్ట్రం ఇస్తుంది. సో పరిశ్రమల స్థాపనలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలని పీ త్రీ పాలసీ తెచ్చాం. సో మన రాష్ట్రం వారికే ఉద్యోగాలు వచ్చేదిలా పొట్టి ఫ్యాక్టరీలు పెట్టే చాలు చాలదు కదా, దానికి తగ్గ ఉద్యోగ కల్పన కూడా జరగాలి కదా. మన రాష్ట్రం వాళ్ళకే ఉద్యోగాలు వచ్చేట్టుగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఇస్తున్నాం, పెద్ద ఎత్తున ఇస్తున్నాం. అది ఒకటి రెండుగా చాలా దీనికి ఒక సపరేటు కార్పొరేషన్ పెట్టి మరీ ఇస్తున్నాం. IT, electronic పరిశ్రమలు, food processing, M S M E, P P P, clean energy వంటి అనేక పాలసీలను మేము ప్రకటించాం. కావాలంటే వెబ్సైట్లో పోయి చూసుకోండి. పాలసీ లేవు పాలసీ లేవన్నారు కదా, ప్రతి దానికి ఒక పాలసీ ఉంది. ఆ పాలసీని అసెంబ్లీలో చర్చించాం, క్యాబినెట్లో ఆమోదించాం, ఇవన్నీ చేసిన తర్వాత ఇస్తున్నాం. అంతేకాని అర్హాక ఏది చేయటం లేదు. ఈ ఇన్ని ఇస్తున్నాం కాబట్టే, ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్, ఇంత హోంవర్క్ జరిగింది కాబట్టే ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలైన గూగుల్ వస్తుంది, టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, దాన్ని ఏమో రెన్యూ వచ్చింది, ఆర్సెలార్ మిట్టల్ వచ్చింది, దాని ఎస్ఎస్ఆర్ వంటి ఎన్నో కంపెనీలు దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల విలువైన ఎంఓయూలు కుదుర్చుకున్నాం. ఆ ఎంఓయూలు కుదుర్చుకోగానే వచ్చేస్తాయంటే ఖచ్చితంగా అన్ని ఒక ఐదు పర్సెంట్ అటు ఇటు జరగచ్చు. ఎంఓయూ కుదుర్చుకోవడం అనేది పరిశ్రమ స్థాపనలో ఫస్ట్ దాని మెట్టు. వాళ్ళు ఈ రాష్ట్రంలో మనం పెట్టుబడి పెడతాము, మన పెట్టుబడికి డోకా ఉండదు, ఈ రాష్ట్రంలో సేఫ్టీ ఉంటుంది, మన పెట్టుబడికి సెక్యూరిటీ ఉంటుంది అని ఆలోచించిన తర్వాతే మీరు ఏమేమి ఇస్తారు అంటూ డిస్కస్ చేసిన తర్వాతే ఒప్పుకొని ఇద్దరూ చేసుకున్న ఒప్పందమే ఎంఓయు. సో ఒప్పందం చేసుకున్న తర్వాత ల్యాండ్ ఇవ్వాలి, ఆ ల్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దాంట్లో దాన్ని కన్స్ట్రక్షన్ చేయాలి, మిషనరీ పెట్టాలి, ఆ తర్వాత ఉద్యోగులు పెట్టుకోవాలి. ఇవంతా అవడానికి టూ టు త్రీ ఇయర్స్ పడుతుంది. So last time two thousand seventeen ఎయిటీన్లో మేము పెద్ద ఎత్తున చేస్తే నైన్టీన్ నుంచి నువ్వు వచ్చి ఏం చేసావు, మొత్తం ఆపేసావు. ఇందాక నేను ఓ పెద్ద లిస్ట్ చదివానే, మీ యొక్క రీతో అన్నీ బ్యాక్ వెళ్ళిపోయాయి. మరి నువ్వేం పుడిచినట్టు నాశనం చేసావు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మళ్ళా కంపెనీలకు మేమేదో ఇచ్చేస్తామని దుష్ప్రచారం చేస్తారు. దాని ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఉత్సాహ డేటా సెంటర్కు ఎకరా యాభై లక్షలకి ఇచ్చాం. అవును ఇచ్చాము, దాంతో తప్పేం లేదు. మేము చెప్తున్నాం కదా, IT ఆఫీస్కు ఎకరా కోటి చొప్పున ఇచ్చాం. తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చింది ఒక టీసీఎస్కి మాత్రమే. ఏ బేసిస్ మీద అంటారో అర్థం కాదు. సో మీరు ఇంతకుముందు బోగస్ సమ్మిట్లు పెట్టారు, మేము అట్లా బోగస్ సమ్మిట్లు అసలు పెట్టలేదు. మీరు ఉన్నప్పుడు వెళ్ళిపోయిన, అంటే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వెళ్ళిపోయిన విజయవాడలోని అశోక్ లేలాండ్ పాపం మెషినరీ అంతా కూడా పెట్టేసి మొత్తం కన్స్ట్రక్షన్ పూర్తి చేసి సగం మెషినరీ కూడా ఇన్స్టాల్ చేసిన తర్వాత వీళ్ళతో రచ్చ పర్లేను రా బాబు అనుకొని ఐదేళ్ళ పాటు అశోక్ లేలాండ్ లాంటి ప్రఖ్యాత కంపెనీ విజయవాడ నుంచి వెళ్ళిపోయింది. ఒక్కసారన్నా వాళ్ళ దగ్గరికి పోయి మీరు మాట్లాడారా, ఎందుకు వెళ్ళిపోయారు, రండి ఇంకోసారి ఏంది ప్రాబ్లం మీకు అని ఎవరన్నా పోయి డిస్కస్ చేశారా? మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా చెప్పారు, ఒరే బాబు చూడండి రా వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఆల్రెడీ మొత్తం కన్స్ట్రక్షన్ కూడా పూర్తి అయిపోయింది, అశోక్ లేలాండ్ దగ్గర ఒక్కసారి వెళ్ళారా? మేము రాగానే వాళ్ళ దగ్గర పోయి ఏంది ప్రాబ్లం అంటే వాళ్ళు వంద వంద ఇష్యూలు చెప్పారు, అన్ని ఇష్యూలు సాల్వ్ చేసాం. ఈరోజు అశోక్ లేలాండ్ మేము వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి వాళ్ళు పక్క రాష్ట్రాలకి, మహారాష్ట్రలో చేసే బస్సులకి ఇక్కడ బాడీలు కడుతున్నారు. మీరున్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు చేయలేకపోయారు? విజయవాడ లాంటి సిటీలో అమరావతి పక్కన పెడదాం పోనీ, మీ నీకు అదంటే కోపము అసహ్యము అన్నీ ఉన్నాయి. విజయవాడ ఏం చేసింది మరి? అశోక్ లేలాండ్ ఎందుకు తెరివేశావు? సో ఇట్లా మేము దాని దావోస్కి వెళ్ళాం, ఖచ్చితంగా వెళ్ళాం, నువ్వే వెళ్ళావు. ఇందాక నేను చెప్పినట్టు నాలుగు రోజుల పాటు నువ్వు పోయి పక్క ఉన్న ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లో సేద తీరావు, పాపం కష్టపడిపోయావు ఇక్కడ అని చెప్పి. లోకేష్ చంద్రబాబు నాయుడు ఆ పని చేయలేదే. ఏడు ఏడు రోజు ఏడు రోజుల పాటు ఎముకలు గడ్డగడ్డే చల్లో పాపం రోజు కనీసం పన్నెండు పదమూడు మీటింగ్లు పెట్టుకున్నారు. కొన్ని వందల మంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. ఆ రోజు నువ్వు ఉన్నావు, అక్కడ పోయారు వచ్చారు ఏమీ చేయలేదు, నువ్వు ఎగతాళి చేసావు. నీకు సెల్దేమో. ఈరోజు ఈ రోజు వరకు as on today twenty eighth of July వరకు నూట అరవై మూడు కంపెనీలు ఈ ఒకటిన్నర సంవత్సరంలో మనతో పెట్టుబడి చేస్తూ మనతో ఎంఓయూ కుదుర్చుకున్నాయి. నూట అరవై మూడు కంపెనీలు, ఒకటి రెండు మూడు కాదు. అంటే దాదాపు కరెక్ట్ చెప్పాలంటే ప్రతి ఒకటిన్నర రోజుకి ఒక కంపెనీ వస్తుంది. కావాలి నేను లిస్ట్ అవుతాను, ఏం డౌటే లేదు. ఇంకా క్యాబినెట్ భూములు ఇచ్చింది అన్నావు, అవును ఖచ్చితంగా ఇచ్చాం భూములు. భూములు ఇవ్వకపోతే ఎక్కడ పెడతారు? పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టడానికి భూములు కావాలి. మీకు భూములు కబ్జా చేయడమే తెలుసు, భూములు ఇవ్వడం తెలిస్తే కదా అసలు మీకు ఎప్పుడన్నా. భూములు ఖచ్చితంగా ఇచ్చాము, పరిశ్రమలకు భూములు ఇవ్వాలి, ఇస్తేనే అవి పరిశ్రమలు పెట్టగలవు, లేకపోతే ఎక్కడి నుంచి పెడతాయి? వాళ్ళ దేశాల నుంచి భూములు తెచ్చుకోవాలి కదా, అక్కడి నుంచి అక్కడి నుంచి డబ్బులు తెస్తారు, అక్కడి నుంచి టెక్నాలజీ తెస్తారు, మనుషులు కూడా తెచ్చుకుంటారు కావాలంటే. కానీ భూమి తెచ్చుకోలేరుగా. మనం ఖచ్చితంగా ఇక్కడ భూమి ఇవ్వాలి. ఎవరికి ఇచ్చాము? ఆ అట్లాంటి పెద్ద కంపెనీలకే ఇచ్చాం, వాళ్ళతో ఎంఓయూలు కూర్చుకున్నాం. నిన్న సమయంలో కార్యకలాపాలు స్టార్ట్ చేయాలి అని చెప్పాం. అట్లాంటి స్టార్ట్ చేయని కంపెనీ టూ థౌజండ్ ఎయిటీన్లో మాతో ఎంఓయూ కుదుర్చుకొని ఇప్పటిదాకా మొదలుపెట్టిన company for whatever for whatever reasons మేము మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళతో డైలాగ్ చేస్తే కూడా మేము పెట్టమంటే అట్లాంటి ల్యాండ్స్ మేము వెనక్కి తీసుకున్నాం. ఇవ్వని స్టార్ట్ చేయని కంపెనీ ల్యాండ్స్ వెనక్కి కూడా తీసుకున్నాం మేము. మీ ఐదేళ్ల పాలనలో మీ ఐదేళ్ల పాలనలో మీరు తెచ్చిన ఒక్క కంపెనీ పేరు చెప్పండి, ఒక్కటి ఓ మంచి కంపెనీ, ఈ పెద్ద కంపెనీ మేము తెచ్చాము అని ఒక్క కంపెనీ పేరు చెప్పండి. ఎన్ని ఎంఓయూలు చేశారు? ఆ దొంగ సోలారు ఒప్పందాలు కాకుండా ఎన్ని ఎంఓయూలు చేసుకున్నారు? వైజాగ్లో చేసుకున్న ఎంఓయూలో సగం ఏది నేను చెప్పేది సోలార్లో మీ వాటా కింద డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? నూట ముప్పై ఎకరాల డేటా సెంటర్లో ఒక్కొక్క ఎకరాకి మీరు ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఎకరాకి కోటి రూపాయలు వాల్యూ కట్టి సగం అంటే అరవై ఐదు కోట్ల రూపాయలు మీ మీ వాటాకు వచ్చిన వాస్తవం కాదా? ఖచ్చితంగా వాస్తవమే. లూలు సంస్థ దాన్ని ప్రపంచవ్యాప్తంగా మాల్స్ వస్తుంది. లక్నోలో బ్రహ్మాండమైన మాల్ కట్టింది, కొచ్చిన్లో అంతకంటే పెద్ద మాలు. ఒకసారి ఎప్పుడైనా కొచ్చిన్కి పోతే చూసి ఏడవండి కనీసం ఎంత పెద్ద మాల్ ఉంటుంది అది. మీకు అర్థం కొన్ని ఏదో ఏమంటారు ఒక మాయా దాన్ని ప్రపంచ మాలు ఉంటుంది అది. అట్లాంటి లూలు మాల్ నేను వైజాగ్లో ఇస్తా అంటే నువ్వు వద్దన్నావు. పైగా నిన్న ఆయన మాట్లాడుతూ ఎవరు మన గుడివాడ అమర్నాథ్ గారు, ఎక్స్ ఇండస్ట్రీ మంత్రి, ఎక్స్ పచ్చళ్ళ మంత్రి, లూలు మాల్కి మేము వైజాగ్ నగరం దాటిస్తా ఉన్నాము, వాళ్ళేమో సెంట్రల్లో కావాలన్నాడు. అయ్యా, మాల్స్ ఎప్పుడు సిటీ మధ్యలో కడతారు, అంతేగాని వైజాగ్ నగర సరిహద్దులు దాటి ఏం కడతారు? ఏమన్నా బుర్రుందా కనీసం మీరు మాట్లాడేటప్పుడు? పోనీ మీరు రోజు మాట్లాడే ఉర్సా ఈ క్లస్టర్లు, కాగ్నిజెంటు, టీసీఎస్ రూపాయికి ఇచ్చారు అనే దాన్ని ఉర్సా క్లస్టర్స్కి మేము రూపాయికి ఇచ్చామని అబద్ధాలు చెప్తుంటారు కదా. ఇట్లాంటివి కాకుండా ఈవెన్ క్వాంటమ్ కంప్యూటింగ్ కాకుండా మీరు ఎప్పుడు వినని పేర్లు ఈ మధ్య ఈ వన్ ఇయర్లో ఏ కంపెనీలు వచ్చాయో చెప్పమంటారా? మీరు రోజు మాట్లాడే ఈ కంపెనీలు కాకుండా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఐదు వేల ఐదు వేల కోట్లతో శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ లోకేష్ మొన్న దాని ఓపెనింగ్ కూడా చేశారు. అది మీ కళ్ళకి కనిపించలేదా? ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ నాయుడుపేటలో వచ్చింది, నెల్లూరు జిల్లా నాయుడుపేటలో మూడు వేల ఏడు వందల దీంతో వాళ్ళు కొత్త యూనిట్ పెడుతున్నారు, అది మీ కళ్ళకి కనిపించలేదా? కోరమాండల్ సిమెంట్స్ పదిహేను వందల ముప్పై తొమ్మిది కోట్లతో ఏడు వందల యాభై మంది ఉద్యోగాలతో వాళ్ళ యూనిట్ స్టార్ట్ చేయబోతున్నారు. వాళ్ళు బహిరంగంగా వాళ్ళు ప్రకటన కూడా చేశారు, అది మీ అది మీ చెవులకి కళ్ళకి వినిపించలేదా? Bharat electronics limited mini Navratna company Sathya Sai జిల్లాలో పద్నాలుగు వందల కోట్లతో ఎనిమిది ఉద్యోగాలతో మేము యూనిట్ పెడతామంటూ బహిరంగంగా వాళ్ళ బోర్డు సమావేశంలో కూడా it's it's దాన్ని వన్ పబ్లిక్ సెక్టర్ కంపెనీ. మీ కళ్ళకు మీ చెవులకు వినిపించలేదా? చూడలేదా? అంటే సాక్షి పేపర్ తప్ప మామూలు పేపర్ కూడా చూస్తూ ఉండు అప్పుడప్పుడు. వరుణ్ హాస్పిటాలిటీ, వరుణ్ గ్రూప్ దాన్ని ఒక ఒక టూ మంత్స్ బ్యాకే బ్రహ్మాండమైన దాన్ని శంకుస్థాపన చేసుకున్నారు. మీ వైజాగ్లోనే నువ్వే పక్కనే ఉంటావు. దాదాపు ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లతో పదమూడు వందల ఉద్యోగాలు ఇస్తామంటూ కనీసం టీవీలోనూ మీ మీ ఏమంటారు మీ యొక్క పట్టణంలోనే కదా గుడివాడ అమర్నాథ్, కనీసం చూసుండవా? చూడలా, చూసినా కూడా పట్టించుకో. రిలయన్స్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ ఓర్వకల్లో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇండస్ట్రియల్ నోట్ అది పదహారు వందల ఇరవై రెండు కోట్లతో ఒప్పందం కూర్చుకుంది. రిలయన్స్ కనీసం అంత పెద్ద కంపెనీ అన్నా నువ్వు దాన్ని నమ్మాలి కదా. ఇలాంటి మీ చెవుల్లో ఈ పడవ, మీ కళ్ళల్లో ఉన్నవా? యూనిటీ మాల్ మధురవాడలో సాక్షాత్తు ప్రధానమంత్రి, సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి అమరావతి నుంచి ఆన్లైన్ ద్వారా వర్చువల్గా శంకుస్థాపన చేశారు, దాన్ని ఒప్పుకోవా? బ్లూ స్టార్ చాలా ఫేమస్ నేమ్ దాన్ని ఎయిర్ కండిషన్స్లో. శ్రీ సిటీలో ఐదు వందల కోట్లతో పదిహేను మంది పదిహేను వందల మంది ఉద్యోగాలతో మేము కొత్త యూనిట్ పెడతామంటూ ప్రకటించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకుంది ఎంఓయు. అది నీకు అలా కనిపించలేదా? అమరావతిలో X L R I Xavier Xavier labour relationship institute, one of the top institutes in the country, top management institutes in the country, two thousand twenty six కల్లా మేము క్లాసెస్ స్టార్ట్ చేస్తామని బిల్డింగ్ కడుతున్నారు అమరావతిలో. ఒకసారి అమరావతికి చూడు. టీసీఎస్ మధురవాడ, నువ్వు ఉండేదాని పక్కన ఉంటుందేమో.
పదమూడు వందల డెబ్బై కోట్లతో రెండు వేల ఇరవై ఏడు కల్లా ఇస్తామని చెప్పారు. పన్నెండు వేల మంది ఉద్యోగాలతో తమ యూనిట్ కనీసం టీసీఎస్ కూడా నమ్మరా మీరు? మీరు ఉన్నప్పుడు ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ తెచ్చామన్నారు, ఒక రెండంతస్తుల బిల్డింగ్లో వంద మంది ఉద్యోగులు స్టార్ట్ చేశారు. ఇదే మీరు చేసింది. కనీసం ఇన్ఫోసిస్ వాళ్ళు వాళ్ళు ఏం చెప్పి తెచ్చారో కానీ వాళ్ళన్నీ ఇప్పుడు బాధపడతారు. అదే అదేంటి అది? ఏ ఏ స్టేట్లో అయినా వంద మందితో ఇన్ఫోసిస్ దగ్గర యూనిట్ ఉందా? మనకి సిగ్గనిపించడం లేదా? Don't we feel ashamed? ఇదే టీసీఎస్ దగ్గర మీరు దేనికి పోలేకపోయారు? ఇదే కాగ్నిజెంట్ దగ్గర మీరు దేనికి పోలేకపోయారు? కాగ్నిజెంట్ విశాఖలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ కల్లా మేము యూనిట్ స్టార్ట్ చేస్తాం, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ కల్లా మా బిల్డింగ్ కూడా పూర్తవుతుంది, పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు, దాదాపు పద్నాలుగు వందల కోట్లతో. దాల్మియా సిమెంట్స్, ఇవన్నీ మీరు రోజువారీ చెప్పే ఉత్సాహ క్లస్టర్స్ లాగా ఇంకోటి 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 కాదు, ఇవన్నీ నేను వేరే ఇవన్నీ. దాల్మియా సిమెంట్స్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లతో ఒప్పందం కూర్చుకుంది, చాలా ఫేమస్ కంపెనీ. రామ్కో సిమెంట్స్ రోజు అందరం ఈ పేరు వింటూనే ఉంటాం, నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో ఐదు వందల యాభై ఉద్యోగాలతో. మోహన్ స్పింటెక్స్ విజయవాడలో, మల్లవల్లిలో కొత్త యూనిట్ కోసం ఎంఓయూ కూర్చుకుంది, తెలుసా నీకు? అశోక్ లేలాండ్ ఇందాక నేను చెప్పాను. సో ఇట్లా నేను కావాలంటే ఇంకా ఇంకా చాలా పెద్ద చాలా లిస్ట్ ఉంది. ఆర్సెలార్ మిట్టల్, ఇంకా దాని గురించి నేను చెప్పనక్కర్లేదు, లక్షా ముప్పై ఐదు వేల కోట్లతో యాభై ఐదు వేల ఉద్యోగాలు. టాటా పవర్ రెండు వేల కోట్లతో, దాన్ని రిలయన్స్ రిలయన్స్ బయోగ్యాసు, ఎకోర్ ఎనర్జీ, ప్రీమియర్ ఎనర్జీస్, ఇండోసోల్ సోలారు, ఆస్థా నేను చదువుకుంటూ పోగలమ్మా. Himachal futuristic company limited, top stone metals and alloys, then Jupiter renewables, A T C tyres, ఇట్లా నూట అరవై మూడు ఉన్నాయి. నూట అరవై మూడు చదివి నేను ఇక్కడ టైం వేసుకో వేస్ట్ చేసుకోలేను. డైకిన్ ఎయిర్ కండిషనర్స్ రోజు మనం ఏసీ వేసుకుంటామా? నువ్వు డైకిన్ పేరు వినే ఉంటావు కదా. శ్రీ సిటీలో సగం కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. రేమాన్స్, సంగం డైరీ, కాగ్నిజెంటు, గ్రీన్ పార్క్ హోటల్సు, అన్ ఇవన్నీ అందరికీ తెలిపిపోయలే. యాక్సలెంట్ ఫార్మా ఒకటి రెండు కాదు, ఇట్లా నూట అరవై మూడు ఉన్నాయి. నూట అరవై మూడు అంటే ఇందాక నేను చెప్పినట్టు ప్రతి ఒకటిన్నర రోజుకి ఒక ఒక కంపెనీ వచ్చి ఎంఓయూ కుదుర్చుకుంటుంది. నూట అరవై మూడు ఒక పది పర్సెంట్ రాకపోయినా కూడా నూట నలభై వస్తుంది. అంటే దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలతో ఈ సంవత్సరంలో వివిధ కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒప్పందం కూర్చుకున్నాయి.
మీ యొక్క ఐదు సంవత్సరాల్లో ఇన్ని కంపెనీలు పేర్లన్నా నువ్వు చదవగలిగావా? పేర్లన్నా మీరు ఐదు సంవత్సరాల్లో చదవగలిగే ఎందుకు ఏమా ఆడతారు ఊరికేను చెప్పండి? మీకు వగలేదు, దమ్ము లేదు, స్థాయి లేదు, స్ట్రాటజీ లేదు, గమ్యం లేదు, విజన్ లేదు. ఒకటే ఒక్కటి మీకు తెలిసింది, ఏడుపు. ఏడుపు కొట్టతనం. మీరు చేయలేరు, పక్కన వాడు చేస్తే ఏడుపు. క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ వ్యాలీ గురించి గత మూడు నెలలుగా చాలా మాట్లాడుతున్నాం మనం. దేశంలో క్వాంటమ్ సాంకేతిక సామర్థ్యాలను అభివృద్ధి చేయడం కోసం మొట్టమొదటిసారిగా ఏషియాలోనే వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ దీంతో మొట్టమొదటిసారిగా computer installation is going to happen in Amaravati జనవరి ఒకటో తేదీ. రాసి పెట్టుకోండి మీ యొక్క డైరీలో వైసీపీ సోదరులారా, జనవరి ఒకటో తేదీ అందరూ కొత్త సంవత్సరం జరుపుకుంటారు కదా, ఆ కొత్త సంవత్సరం జరుపుకునే రోజే అమరావతిలో మొట్టమొదటిసారిగా ఏషియాలోనే ప్రపంచంలో ఎనిమిదోది, ఏషియాలో మొదటిది అయిన ఐబిఎం టీసీఎస్ టీసీఎస్ యొక్క one fifty six quantum computing యొక్క ఇది ఇన్స్టలేషన్ జరగబోతుంది. ఇప్పుడు కనీసం చేయాలన్న ఇది కాకుండా ఒకసారి ఆ కంపెనీ రాగానే మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. Microsoft has come out with మేము ఇంకొక వర్షన్తో ఇదే క్వాంటమ్ కంప్యూటింగ్ పెడతాము అంటూ వచ్చింది. మూడో సంస్థ క్యూపీఐఏఐ, నాగేంద్ర రాజన్ గారి కంపెనీ. ఈ క్యూపీ క్యూపీఐఏ ఈ కంపెనీ కూడా క్వాంటమ్ వ్యాలీలో ఎయిట్ బిట్ కంప్యూటర్తో స్టార్ట్ అవబోతుంది నవంబర్లోనే. జనవరి దాకా వేచక్కర్లేదు, మేము నవంబర్లోనే పెడతామని కనీసం వారం క్రితం వాళ్ళే సీఎం దగ్గరకు వచ్చి ఎంఓయూ కుదుర్చుకుని వెళ్ళారు. ఇవన్నీ ఒక్కొక్క నేను ఇప్పుడు చదివాను, ఒకటి సిమెంట్ చదివాను, హాస్పిటాలిటీ చదివాను, దాన్ని ఏమంటారు మినరల్స్ చదివాను, IT చదివాను, IT quantum computing చదివాను. ఇట్లా కొన్ని కొన్ని పదుల సెక్టార్స్లో ఎంఓయూలు కుదుర్చుకొని మనం దాన్ని ఏమంటారు ముందుకు పోతున్నాం. ఈ ముందుకు పోయే క్రమంలో భూములు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి పెడతారు? మీ ఇంట్లో మా ఇంట్లో వచ్చి పెట్టలేరుగా. ఇంకపోతే చివరిగా సింగపూర్ విజిట్. మీరు మీ యొక్క దాని కడుపు మంట నిన్నంతా వెదజల్లారే సింగపూర్ విజిట్. నిన్నటి నుంచి ఐదు రోజుల పాటు సింగపూర్కి చంద్రబాబు అండ్ టీం, లోకేష్ గారితో సహా, ఇండస్ట్రీస్ మినిస్టర్ మినిస్టర్ భారత్ గారితో సహా ఐదు రోజుల పాటు సింగపూర్లో వివిధ పారిశ్రామికవేత్తల్ని కలుస్తారు. ఆల్రెడీ నిన్న జన జురాంగ్ వాళ్ళని కలిశారు. వాళ్ళు హౌసింగ్లో పెట్టుబడి పెడతామని చెప్పి రకరకాల నేను రాత్రి తొమ్మిది గంటల దాకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఇట్లాంటి ఇంత కష్టపడి ముందుకు పోతున్నప్పుడు ఆర్థిక లోపంతో కూరుకుపోయిన రాష్ట్రాన్ని కాపాడాలంటే పారిశ్రామిక వృద్ధి మాత్రమే సాధ్యమని మరోసారి సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ని ఆ యొక్క దిశగా మేము ముందుకు నడుపుతుంటే మధ్యలో మీ బాధ ఏంటి?
సరే, మీరు భూములు ఏదో ఇచ్చేస్తామన్నారు కదా, ఇవాళ నిన్న మీరు చెప్పారు కాబట్టి ఇవాళ దాని మీదే మేము చెప్తున్నాము. మీరు చెప్పినట్టుగా మేమేమన్నా అక్రమంగా ఈ భూములు ఎవరికన్నా ఇచ్చుంటే, మీరు చెప్పినట్టు చంద్రబాబు ఇవాళ సాక్షిలో హెడ్డింగ్ చూసిన చంద్రబాబు కనుసన్నల్లో జరుగుతుంది. అవునయ్యా, మొత్తం చంద్రబాబు కనుసన్నల్లో జరుగుతుంది, దాన్ని మేమేమీ చేయట్లేదు, ఫోకస్ అంతా ఆయనే చేస్తున్నాడు. He's he he's దాని our leader, he is leading he is leading the state. ఖచ్చితంగా ఆయన కనుసన్నలో అన్నీ జరుగుతాయి, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా that is going to happen. So ఈ యొక్క భూ కేటాయింపులు అక్రమమని ఎవరన్నా వస్తే చర్చించడానికి సిద్ధం. ఎవరన్నా జగన్ అనుకో, జగన్ గారితో పాటు ఎవరన్నా సరే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, ఇంకెవరు వస్తారు ఆయనతో పాటు ఎవరైనా వచ్చినా, ఆయన ఒక్కడే వచ్చినా, వాళ్ళ గ్రూప్ని పంపించినా, లేకపోతే ఏమంటారు ఇంకొక థర్డ్ పార్టీ పంపించినా, ఎవరైనా సరే we are ready for any discussion. భూ కేటాయింపుల మీద చర్చించడానికి ఇది ఎందుకు ఇచ్చాము, ఇది ఎందుకు ఇవ్వలేదు, వీళ్ళకి ఇంతే ఎందుకు ఇచ్చాము, ఈ దాన్ని రియల్ ఎస్టేట్ ఇది చేస్తుందా, లేకపోతే హాస్పిటల్ చేస్తుందా, IT చేస్తుందా, ఎవరెవరికి ఏ ఏ పాలసీ ప్రకారం ఆ భూమి కేటాయించవలసి వచ్చింది, ఆ కేటాయించడానికి ఇంత డబ్బుతోనే కేటాయించడానికి గల కారణాలేంటి అని క్యాబినెట్కి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అసెంబ్లీ మీరు అసెంబ్లీకి రారు కాబట్టి మీకు ఆ విషయాలన్నీ అసలు ఏవి తెలియవు. అందుకని మీరు ఒకవేళ నిజంగా ప్రజలతో కలిసి పోరాడుతూ ఉంటూ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఎవరన్నా మీతో పాటు మీ వైసీపీ వాళ్ళు, మీ సారు అంటారు రైతుల్ని పరామర్శించడానికి కొంతమంది వేసుకొస్తారు కదా, ఆ టైప్లో వేసుకొచ్చినా సరే ఈసారి పోలీసులు పర్మిషను దాన్ని ఏమో ఇవ్వరేమో, ఎందుకంటే పాపం మీరు వస్తున్న మనుషులు చచ్చిపోతున్నారు. సో ఒకవేళ మీరు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఎవరు వచ్చినా సరే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఎంఓయూలన్నీ చాలా ట్రాన్స్పరెంట్, దీంట్లో ఏమి దా దాచిపెట్టడానికి లేదు. నేను చెప్తున్నాను కదా, అన్నీ కావాలంటే ఓ పెద్ద లిస్టు, ఈ లిస్ట్ కావాలంటే మీకు డైరెక్ట్ తీసుకోండి, లేదా వాట్సాప్ కావాలంటే మొత్తం వాట్సాప్ చేస్తాం, లేదా మీరు పరిశ్రమ ఆఫీస్కి వెళ్ళినా దొరుకుతాయి. దీంట్లో ఏమి దాపరకాలేం లేవు, ఎవ్రీథింగ్ is transparent. నూట అరవై మూడు దాని ఎంఓయూలు, దాంట్లో నూట యాభై ఎనిమిది కావాలి, ఇప్పటికి సంతకాలు పూర్తయినాయి. ఒక ఆరో ఐదో ఆరో అనుకుంటాను, ఇంకా సంతకాలు కాలేదు. ఇది ఉన్ ప్రస్తుతం ఉన్న పొజిషను. దీనిలో ఎవరెవరికి ఎంతెంత ల్యాండ్ ఇచ్చాం, ఏమేమి ఇచ్చాం, ఏ పాలసీ మేరకు ఇచ్చాం, ఇవన్నీ చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రాష్ట్ర అభివృద్ధే మా యొక్క లక్ష్యం. దీంట్లో మీ యొక్క ఏడుపుల్ని పట్టించుకొని ఆగిపోవడానికి మేము సిద్ధంగా లేము, ముందుకే పోతాం. ఎవరన్నా అడ్డం వస్తే పక్కకు తోసేసి మరీ వెళ్ళిపోయి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేస్తాం. ఇది నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు మేము మళ్ళా ప్రజల దగ్గరికి మేము ఇది చేశాము అని వెళ్ళి చెప్పుకోగలిగేంత ఇది మేము సాధిస్తామని గర్వంగా మేము చెప్పుకుంటున్నాం. లాస్ట్ వన్ ఇయర్లోనే మేము చాలా వరకు చేసాం. నెక్స్ట్ నాలుగు సంవత్సరాల్లో ఈ నూట అరవై మూడే కాదు, ఇంకా కనీసం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి అన్నది మా యొక్క ఈ ఐదు సంవత్సరాలు ట్వంటీ ల్యాక్ జాబ్స్ని ఇవ్వాలి అన్నది మా యొక్క ఆశయం, ధ్యేయం. ఈ లక్ష్యం కోసం ఖచ్చితంగా మేము పనిచేస్తాం. మీరు ఏడ్చినా ఏడవకపోయినా, మీరు కమ్ what may, ఏమి జరిగినా కూడా ఇది మాత్రం సత్యం. ఇది జగన్నాథ రథచక్రాల లాంటి దాని గవర్నమెంటు. జగన్నాథ రథాన్ని ఎట్లయితే ఎవరు ఆపలేరో అది ముందుకు తొక్కుకుంటూనే వెళ్ళిపోతుంటుందో ఈ అభివృద్ధి కూడా ఖచ్చితంగా అలానే ముందుకు పోతుంటుంది. సో దీంట్లో ఏమన్నా మీకు సమస్యలు ఉంటే, ఏమైనా సందేహాలు ఉంటే, ఏమన్నా అభియోగాలు ఉంటే, అలిగేషన్లు ఉంటే మీతో చర్చించడానికి, భూ కేటాయింపుల మీద పూర్తి స్థాయిలో చర్చించడానికి మేము సంసిద్ధంగానే ఉంటాం. I hope మీకు అర్థమైంది అనుకుంటాము. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి, మా వాళ్ళు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం.